హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నేను ఇంట్లో అయితే అరిసెలు చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఈ అరిసెలు ఎలా చేసా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసినట్టయితే అరిసెలు చేసిన ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా చేశానో నాకు వచ్చినట్టు చేసిన ఫ్రెండ్స్. ఏదైనా ఇందులో మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆనకం పట్టడము ఎట్లా అనేది ఇట్లా నేనా అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఇక నేను ఎవరినైతే అడగను ఫ్రెండ్స్, ఏదో నాకు చేయొచ్చినట్టయితే చేస్తా ఫ్రెండ్స్. చూడండి, ఈ ఆనకం అయితే రెడీ అయిపోయింది. దీంట్లో అయితే పిండి వేసుకోవడం ఇక. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇలా చేశాను అరిసెలు. ఎట్లున్నాయి అనేది అయితే మీరు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఏదో మా ఫ్రెండ్స్కి చూపెడదామని అయితే నేను మీ ముందు ఈ అరిసెలు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. పిండి చూస్తేనే అరిసెలు బాగా వస్తాయని అయితే నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పిండి కూడా మెదిపేసిన. ఇప్పుడైతే అరిసె రెడీ అవుతుంది ఫ్రెండ్స్. వీడియో ఎట్లుంది అనేది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మిస్టేక్ ఏదైనా ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇంకా నేను మీరు చెప్పే వాటిని తెలుసుకొని ఇంకా మంచి చేయడానికి ట్రై చేస్తా ఫ్రెండ్స్. ఓకేనా అండి, అరిసెలు అయితే అయిపోయినాయి. నేనైతే టేస్ట్ చేసి అయితే చూస్తున్నా ఫ్రెండ్స్. తినేసేయండి తినేసేయండి అందరు అరిసెలు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.